Hello friends, welcome back to our channel. Congress అగ్రనేత రాహుల్ గాంధీ చైనా రాయబారుల నుంచి పాఠాలు నేర్చుకుంటున్నారని విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ విదేశాంగ విధానాలపై మైసూర్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వ విదేశాంగ విధానం, చైనాతో భారత్ సంబంధాల గురించి రాహుల్ గాంధీ మాట్లాడారు. చైనాతో భారత్ సంబంధాల గురించి రాహుల్ గాంధీ మాట్లాడుతారు. ఆయనకు నేను చైనా గురించి క్లాసులు చెబుదామనుకున్నా, కానీ నాకు తెలిసిందేంటంటే చైనా గురించి ఆ దేశ రాయబారుల నుంచి రాహుల్ పాఠాలు నేర్చుకుంటున్నారు అని జైశంకర్ విమర్శించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాజకీయాల్లో ప్రతీదీ రాజకీయమే అని నాకు తెలుసు, నేను అంగీకరిస్తాను. కానీ కొన్ని విషయాలపై మనం కలిసికట్టుగా స్పందించాలి. ఒకవేళ కలిసి లేకున్నా ఇతర దేశాల్లో మన దేశ ప్రతిష్టను దిగజార్చకుండా వ్యవహరించాలి. గత మూడేళ్లుగా చైనాలో ఏం జరిగిందో మనందరం చూసాం. తప్పుడు కథనాలతో ఎవరినీ మోసం చేయలేం. ఉదాహరణకు చైనా పాంగాంగ్లో వంతెన నిర్మిస్తుంది. నిజానికి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే చైనా ఆ ప్రాంతానికి వచ్చింది. పంతొమ్మిది వందల అరవై రెండులో వారు దాన్ని ఆక్రమించుకున్నారు. అంతకుముందు లేదా ఆ తర్వాత కోల్పోయిన ప్రాంతాల్లో మోడల్ విలేజ్ పేరుతో చైనా కొన్ని గ్రామాలను నిర్మించింది. అది సమిష్టి బాధ్యత వల్ల జరిగిన తప్పిదమని చెప్పేందుకు నేను సిద్ధం. మీరందుకు సిద్ధంగా ఉన్నారా? దీనికి నేను ఎలాంటి రాజకీయ కోణాన్ని ఆపాదించను అని రాహుల్ గాంధీని జైశంకర్ ప్రశ్నించారు. గోవాలో జరిగిన షాంఘై సహకార సంస్థ విదేశాంగ మంత్రుల సమావేశంలో పాక్ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీతో జరిగిన సమావేశం గురించి మాట్లాడుతూ, నాకు మంచి అతిథి ఉంటే నేను మంచి ఆతిథ్యం ఇస్తాను అని అన్నారు. ఈ సమావేశంలో ఉగ్రవాదం విషయంలో పాక్ వైఖరిని జైశంకర్ తీవ్రంగా తప్పుబట్టారు. పాకిస్తాన్తో శాశ్వత శత్రుత్వాన్ని ఎవరూ కోరుకోవడం లేదని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ వాల్ట్ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.